WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్.
గురుగారు, ఈ రోజుల్లో బాగా ఇబ్బంది పడే ప్రాబ్లం ఏదైనా ఉందంటే నరదిష్టి. ఎంత ఉంటే అంత నరదిష్టి ఉన్నట్టే ఉంటుంది. కష్టపడే వాళ్ళని చూడలేక, ఓర్వలేక, చుట్టాల్లోనే బయట వాళ్ళు కిందకి లాగాలని, తొక్కాలని రకరకాల ప్రయత్నాలు. అలాగే ఆరోగ్యరీత్యా కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. ఫినాన్షియల్గా, రిలేషన్స్ పరంగా, ఇలా అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి అన్నిటికీ ఒకే పరిహారం అంటే ఏదైనా ఉంటే చెప్తారా గురుగారు?
తప్పనిసరిగా నాన్న. ఇప్పటికే మన WiN Bhakthi వ్యూవర్స్ భక్తులు చాలామంది మనం చెప్తున్నటువంటి ప్రతి పరిహారం చక్కగా ఫాలో అవుతున్నారు.
చేస్తున్నారు చేస్తున్నారు
ఫాలో అవుతూ అవి రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు ఫోన్ చేసి చెప్తున్నారు కొంతమంది.
అవును గురుగారు, అవును
అంటే మనం ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళు ఫోన్ చేసి మేము బాగున్నాం మీ వల్ల, నువ్వు ఒక్క మాట వింటే చాలు నాన్న, హ్యాపీ.
అవును అవును.
మొన్న మధ్య నాకు మన జనగాం దగ్గర ఒకళ్ళకి ఒక తాయెత్తు లాకెట్ కావాలంటే పంపించాం అమ్మవారిది. ఆవిడ నాకు ఫోన్ చేసింది, నాన్న ఆవిడకి ఆకలి లేదు, ఇన్ని రోజుల పాటు ఆకలి లేదు, అన్నం తినేది కాదు, నిద్రపోయేది కాదు, మనశ్శాంతి లేదు, అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, శారీరక అనారోగ్యం, మానసిక సమస్యలు,
నేను ఇంకా తక్కువ చెప్పాను ఫస్ట్.
ఇన్ని రకాల సమస్యలు. ఆవిడ నాకు మొన్న వాయిస్ మెసేజ్ పెట్టింది. అవకాశం ఉంటే ఈ వీడియోలో ఆ మెసేజ్, వాయిస్ మెసేజ్ మనం పెడదాము తప్పనిసరిగా. ఆవిడ చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది నాన్న. గురువుగారు మీరు తాయెత్తు అమ్మని మా ఇంటికి పంపించారు, ఆ రోజు నుంచి నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నాకు ఆకలేస్తుంది, కడుపు నిండా అన్నం తింటున్నాను, కంటి నిండా నిద్రపోతున్నాను. ఇంకొక కొత్త విషయం ఏంటి అంటే నేను సర్పంచ్గా పోటీ చేద్దామనుకుంటున్నాను, మమ్మల్ని నన్ను చేయమంటారా అంటే నిద్ర, ఆకలి, మానసిక స్థితి లేనటువంటి ఒక వ్యక్తి పంపించిన అతి కొద్ది రోజుల్లో ఇవన్నీ దాటేసుకుంటూ నన్ను ఈ స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయిగా చే ఊళ్ళలో పంచాయతీ ఎన్నికలు, దానికి ప్రెసిడెంట్గా నన్ను నిల్చోమంటారా అని చెప్పి అడిగింది.
అవన్నీ దాటుకొని అవును అవును అవును. చూడండి ఎంత గ్రోత్, ఆవిడ మీద ఆవిడకి ఎంత నమ్మకం వచ్చిందో.
ఎంత విత్ ఇన్ డేస్ నాకు అమ్మ ఇంటికి వచ్చింది, నాకు అన్నీ మంచి జరుగుతున్నాయి, మీరు ఇచ్చిన తాయెత్తు కట్టుకున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది ఒక్కటి నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నాన్న.
చాలా మంది గురుగారు, ఆవిడొక్క ఆవిడే కాదు, ఎంతో మంది మనకి ఫస్ట్ కంగారు పడుతున్నారు, ఎందుకు రావట్లేదు రిజల్ట్, ఇంకా కట్టుకున్నాము ఏం రాలేదని.
ఇలాంటివి
తర్వాత మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు
నాన్న ఒకటి చెప్తా నాన్న, ఇప్పుడు కొన్ని బట్టలు ఉంటాయి, ఊరికి ఒకసారి అట్లా రుద్దగానే మురిగిపోతుంది, బాగా మురికి పట్టిన బట్టలు ఉంటాయి, ఒకసారి రుద్దితే పోదు కదా, పదే పదే రుద్దుతూనే ఉండాలి కదా.
కొంచెం టైం పడుతుంది అంటే.
అట్లానే ఆ మనం ఇస్తున్నటువంటి ఆ తాయితీ ఏదైతే ఉందో అది మన ఒంటి మీద ఉండి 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 దాని శక్తి మనకి రావాలి, మనలో ఉండేటువంటి నెగిటివ్ బయటికి వెళ్ళిపోవాలి ఫస్ట్.
అవును
ఆ నెగిటివ్ వెళ్ళిపోతే దాని పాజిటివ్ ఏంటో మనకు అర్థమవుతుంది, అంతే కదా.
అవును, అంతే కదా, అంతే.
అవును.
సో కాబట్టి ఇప్పుడు మనం చెప్పబోయేటువంటిది ఇది నిజంగా మాట చెప్పంటే అంతకుముందు కూడా చెప్పాను నేను, మొన్నటిదాకా బుల్లెట్ తాయితీ ఇచ్చాం, ఇప్పుడు కూడా బుల్లెట్ చాలామంది
బుల్లెట్ తాయెత్తు డైరెక్ట్ ఫోన్ చేసి బుల్లెట్ తాయెత్తు పంపించండి అంటే టైం పడుతుంది అనేది అనేది కూడా అంటే ఎంత నమ్మకంతో తీసేసుకుంటున్నారో, రాలేదంటే అదే నమ్మకంతో కాల్ చేస్తున్నారు గురుగారు.
ఇదే అడుగుతున్నారు.
నిజంగా అక్కడ కూడా నమ్మకమే కనిపిస్తుంది మీరంటే.
అంతే కదా నాన్న, అది వస్తే మన రాత మారిపోతుందేమో అనేటువంటి ఒక నమ్మకం.
అవును, మారిపోతుంది. అవును.
ఇక్కడ నిజంగా చెప్పాలి అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, పిల్లల మాట వినకపోవడం కావచ్చు, సంతానం లేకపోవడం కావచ్చు, గాలి ధూళి సంబంధమైనటువంటి ఏదైనా భూతప్రేత పిశాచ బాధలు కావచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, విదేశీ ప్రయాణాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, నూతన వాహ వాహన ప్రాప్తి కోసం కావచ్చు, కారు కొనుక్కోవాలని కోరుకుంటుంది, దాచిపెడతా డబ్బులు ఏమిటో అయిపోతాయి. ఆ రకమైనటువంటి సంకల్పం ఏదైతే అది. అట్లానే ఇంటికి ఉండేటువంటి నరఘోష కావచ్చు, దృష్టి దోషాలు కావచ్చు. ఇక్కడ మనకి గాలి కొంతమంది అంటే బయట తిరుగుతుంటారు నాన్న, ఎక్కడైనా బయటకు తెలియకుండా వెళ్ళిపోతుంటాం, గాలి పట్టేస్తుంటాం.
అవును.
అలాంటి టైంలో ఎవరిని పడుతుంది అంటే ఎవరు వీక్గా కనపడతారో వాళ్ళని పడుతుంది. ఆటోమేటిక్గా మన దగ్గర ఒక శక్తి ఉన్నప్పుడు అది ఎక్కడి నుంచి వస్తుంది? దీనికి ఒక చిన్న కథ చెప్తాను నాన్న. ఒక పురోహితుడు భార్య ప్రశాంతమైన జీ జీవితాన్ని వాడు ఇది చేసుకుంటూ ఉన్నారు. ఈ సమయంలో ఒక ఇంటికి ఇంటి దగ్గర పనిచేసేటువంటి ఒక ఒకడు వచ్చాడు. వస్తే అయ్యగారేమో బయటికి వెళ్ళిపోయారు, గురువుగారు. ఆవిడ లోపల వంట చేస్తుంది. అమ్మగారు వంట చేస్తున్నట్టున్నారు, గారెలు చేస్తున్నట్టున్నారు. అమ్మ నాకు నాలుగు గారెలు పెట్టండి అమ్మా అందట. సరే వాసన వస్తుంది కాబట్టి గారెలు, వడలు వాసన వస్తుంది కాబట్టి వడలు చేశాడు అనుకున్నాడేమో, అడిగాడేమో చెప్పి నాలుగు తీసుకొచ్చి పెట్టిందిట. పెట్టేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి అమ్మ ఈ నాలుగు చాలటం లేదమ్మా, ఇంకో నాలుగు పెట్టండి అమ్మా అన్నాడు. అంటే ఉన్నాయి మొత్తం నీకే పెడితే గురువుగారికి ఏం పెట్టాలి, లోపల దేవుడికి ఏం పెట్టాలిరా అంటే, అమ్మా మీరు ఇంకా ఇరవై నాలుగు వడలు ఇంట్లో ఉన్నాయి కదమ్మా, ఆ నాలుగు వడలు నాకు ఇవ్వండి అమ్మా అన్నట్ట. ఇవిడు ఇంట్లో పోయి లెక్క వేస్తే కరెక్ట్ ఇరవై నాలుగు ఉన్నాయట. ఇరవై నాలుగు ఎక్కడ వీడికి ఎట్లా తెలిసింది, అసలు ఇంటి లోపల కూడా రాలేదు, ఈ ఈ ఛాయలో ఇంతవరకు కూడా లేడు, ఇప్పుడే వచ్చాడు వీడు, ఇరవై నాలుగు ఎలా ఉన్నాయని చెప్పి అడిగింది. ఎలా తెలిసిందిరా నీకు అనుకుంటేనే మనసులో ఆలోచన పెట్టుకుంటూనే నాలుగు వడలు వేసింది, చట్నీ వేసింది, తిన్నాడు, వెళ్ళిపోయాడు. మరి భర్త ఇంటికి రాగానే భర్త చెప్పింది గురువు గారికి, వాడు ఎంత కరెక్ట్గా చెప్పాడండి, ఇరవై నాలుగు వడలే ఉన్నాయని చెప్పి చెప్పాడు, నువ్వు లోపల పోయి లెక్క వేస్తే కరెక్ట్ ఇరవై నాలుగే ఉన్నాయి, ఎట్లా చెప్పగలిగాడు అంటే, ఆ ఏముంది లేవో ఏదో ఊరికి చూచాకి చెప్పుంటాడు అని చెప్పి భార్యను సమాధానపరిచినా కూడా ఈయన మనసులో ఒక డౌట్ ఉంది, వీడికి ఏమైనా విద్య వచ్చా అని ఒక అనుమానం ఉంది ఈయన మనసులో.
ఈయన అను ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు వాడు రానే వచ్చాడు ఒకరోజు మళ్ళీ వీడింటికి. ఏమిరా మీ అమ్మగారు ఇరవై నాలుగు వడలు చేస్తే కరెక్ట్ ఇరవై నాలుగు వడలు అని చెప్పేవాడు, ఎట్లా చెప్పేవారా, నీకు ఏమైనా తాంత్రిక విద్యలు ఏమైనా వచ్చా అని అడిగాట. అంటే నాకు ఏదో గురువుగారు ఏదో ఒక మంత్రం చెప్పాడు, గురువుగారికి ఏదో దాహం వేస్తుందంటే మంచినీళ్ళు ఇచ్చాను, సేవ చేశాను, మన ఊరి చివరిన ఒక ఆయన కూర్చొని ఉంటే ఆయన ఏదో మంత్రం ఇచ్చాడు గురువుగారు, ఆ మంత్రం ఇచ్చిన తర్వాత ఏదో ఏదో చెవులు వచ్చి చెబుతూ ఉంటుంది, ఏది ఎక్కడ ఉన్నాయో చెప్పేస్తూ ఉంటుంది అని చెప్పాడట. అదేదో మరి నాకు కూడా చెప్పొచ్చు కదరా అని చెప్పి కొన్ని రోజుల తర్వాత ఈయన కూడా ఆయన దగ్గర మంత్రం తీసుకొని సాధన చేస్తూ ఉన్నాడు. దాని పేరు ఒక రకమైనటువంటి ఒక పిశాచి, ఆ ఉపదేశం పేరు, మంత్రం పేరు చేస్తూ ఉన్నాడు. చేస్తున్న తర్వాత లోపలి వాకిలు దాటి లోపలికి పోవటంలా, అది ఇంట్లోకి పోవటం లేదు. ఈయన అడుగుతున్నాడు, అదేంటి నేను పిలిచాను కదా, నువ్వు రావు రావాలి కదా అని. అదేం చెప్తుంది, నువ్వు నన్ను పిలిచావు, నన్ను లోపలికి రానివ్వట్లేదు, ఎందుకు రానివ్వట్లేదు అని అది అడుగుతుంది. నువ్వెందుకు రాలేకపోతున్నావు అంటే, నీ ఇంట్లో ఉన్న దేవుడు ఫోటోలు, నిత్య దేవతార్చన విగ్రహాలు మొత్తం తీసుకెళ్ళి బయటపడేస్తే నేను వస్తాను అని చెప్పింది. అప్పుడు ఆయన తెలివి తెచ్చుకొని, ఓహో ఇది చెడు, ఇది మంచి కాదు, ఇంతకాలం దేవతార్చన చేసిన అభిషేకాలు విగ్రహాలు ఇవన్నీ కూడా మానేసి ఇవి బయటపడేస్తే అది లోపలికి రావటం అది పిశాచం, దానికోసం నేను దేవుణ్ణి ఎందుకు మానుకోవాలని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూడా తెలివి తెచ్చుకొని దాని వల్ల వెనక్కి పంపించడం జరిగిందిట. అలానే మన దగ్గర ఎక్కడ పాజిటివ్ ఉంటుందో అక్కడ నెగిటివ్ రావడానికి భయపడుతుంది నాన్న, తప్పనిసరిగా, అనుమానం ఏం లేదు.
ఖచ్చితంగా గురు. అవును అవును అవును.
అవునా? దానికోసం ఈ కథ అంతా చెప్పుకొచ్చింది నేను అసలు జనాలకు అర్థం అవ్వాలని. అలాగే కొంతమంది వాహనాలు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి మరీ ఎక్కువ.
ఈ మధ్య మరీ ఘోరంగా కదా గురువు.
అది కారు కావచ్చు, లారీ కావచ్చు, లేదంటే ట్రాక్టర్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు, ఆటోలు కావచ్చు,
అవును, ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఆటోమేటిక్గా అవును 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 అవును.
హెవీగా అయిపోతుంది. అతివేగం, ఓవర్ స్పీడ్ కూడా. అవునా? ఇప్పుడు మనం ఆ పెద్దవాడు విజయవాడ వెళ్ళడానికి డ్రైవ్ చేస్తుంటే నేను నిద్రపోలా, వాడు పక్కన కూర్చొని ఇంతే చూస్తున్నా, నిద్రపోదాం రెస్ట్ తీసుకుందాం అని చెప్పి వాడికి డ్రైవింగ్ ఇస్తే వాడి స్పీడ్ చూస్తే నాకెక్కడ నిద్రపడుతుంది?
బాయ్.
అతివేగం కూడా ఎక్కువైపోయింది నాన్న. దానివల్ల కూడా వాహన ప్రమాదాలు, నిజంగా మాట చెప్పాలంటే సెలబ్రిటీస్లో చాలామంది కూడా వాహన ప్రమాదాల వల్ల చనిపోయినటువంటి వ్యక్తులేగా.
అవును అవును అవును
అవునా? మొన్న మధ్య మనం కరీంనగర్ దగ్గర బస్సు కావచ్చు, ఇక్కడ కర్నూలు దగ్గర బస్సు కావచ్చు, ఎన్ని రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి నాన్న, బస్సులు, వాహన ప్రమాదాలు, ఇట్లాంటి వాటన్నిటికీ మనం తాయెత్తిస్తున్నాం.
అవును అవును.
కానీ ఈ తాయెత్తులో ఈసారి వీళ్ళకి ఫైవ్ టైమ్స్ రెట్టింపు శక్తి ఉండేటువంటి తాయెత్తిస్తున్నాం.
అంటే బుల్లెట్ తాయెత్తు కంట.
ఇంకా ఫైవ్ టైమ్స్, ఐదు రెట్లు.
అవునా? ఇప్పుడు వాళ్ళందరూ మాకు ఇది ముందు చెప్పలేదు అంటారు.
అంటే అప్పుడు నాకు ఈ మూలికలు దొరకలేదు,
దొరకలేదు, చాలా కష్టం కదా గురుగారు.
చాలా రేర్ నాన్న.
అవును
ఇందాక చూపించాను మీకు అవి కదా, ఎలా ఉన్నాయి, ఎంతెంత కష్టపడితే అవి తీసుకొని రావాలి, ఎక్కడెక్కడ దొరుకుతాయో, ఎలా ఉంటాయో, వాటిని కొన్ని కొన్ని గణాలు సంరక్షిస్తుంటాయి వాటిల్ని.
అవును అవును. అసలు మళ్ళీ ఆ ప్రాసెస్ ఎట్లా ఏంటి? అవునవును
వాటి నుంచి మనం వాటి అనుజ్ఞ పొంది తీసుకొని రావడం అనేది చాలా కష్టతరమైనటువంటి పని.
అవును
అలాంటి కష్టతరమైనటువంటి పనిని అంత ఈజీగా కావాలంటే ఎక్కడ అవుతుంది?
అవును.
ఈ ఇప్పుడు ఐదు రకాల మూలికలు కల్పిస్తున్నాం దాంట్లోకి, ఇది ఇంకా ఫైవ్ టైమ్స్ రెట్టింపు అనమాట.
స్టార్టింగ్లో రిన్ వచ్చేది, తర్వాత సూపర్ పవర్ రిన్ వచ్చింది కదా, అట్లానే మన బుల్లెట్ తాయెత్తు దానికి ఐదు రెట్లు శక్తి మించి ఇంకా చాలా పవిత్రంగా ఇంకా శక్తివంతంగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. నిజంగా చెప్తున్నా, కొత్త బండి కొనుక్కునేటప్పుడు కొనుక్కోండి, లేదు వాహన ప్రమాదాలు జరుగుతున్నాయి బండి కట్టుకోండి, ఆటో కట్టుకోండి, లారీలు కట్టుకోండి, బస్సులు కట్టుకోండి, కార్లు కట్టుకోండి. ఇంటికి నరఘోష తగులుతుంది అనుకున్న వాళ్ళు ఇంటికి తూర్పు అంటే మనం లోపలికి వెళ్ళేటప్పుడు అది ఏ వాకిలైనా సరే, వెస్ట్ సైడ్ అయినా ఈస్ట్ సైడ్ అయినా ఆగ్నేయమైనా అదే సౌత్ అయినా నార్త్ అయినా సరే, లోపలికి వెళ్ళేటప్పుడు కుడి చేతి వైపు నల్లదారంతో చిన్న మొల కొట్టేసి శీల కొట్టేసి కట్టేసేయండి. దానికి సాంబ్రాణి పొగ వేయండి. ప్రతి మనిషి కట్టుకోవచ్చు. దుష్ట ప్రయోగాలు మన మీద ఎవరైనా శత్రుబాధలతో బాధపడుతున్నాం అనుకునేటువంటి వాళ్ళు కట్టుకోవచ్చు, ప్రయోగ బాధలతో ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు. భూత ప్రేత పిశాచాలు మనల్ని ఆవహించి ఉంటే గాలి ధూళి రూపంలో అంటే వాళ్ళు కట్టుకోవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు వాళ్ళు కట్టుకోవచ్చు. ఉన్నత పదవి కావాలి, ఉన్నత ఉద్యోగం కావాలి, అసలు ఉద్యోగమే లేదు అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగం కావాలనుకునేటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా కట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
కట్టుకోవచ్చు.
ఇంట్లో ఐశ్వర్య ప్రాప్తి కలగాలంటే ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో అవగాహన లోపం సన్నగిల్లి ఇద్దరు అండర్స్టాండింగ్ పెరిగి మరలా ప్రేమగా ఉండడం కోసమే ఒకటే చెప్తున్నా, నా భర్త నా కంట్రోల్లో ఉండాలంటే అవ్వదు, ప్రేమతోనే ఉండాలి. కానీ కంట్రోల్లో ఉంటే ఏముంటుంది నాన్న?
<laughs> ఇంకా అక్కడ ప్రేమ ఎక్కడుంది?
నాన్న ఇదే ఇదేమైనా వాల్యూమా పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి కాదు కదా.
అవును, కంట్రోల్ ఎక్కలా, ఇక్కడ అండర్స్టాండింగ్ ఉంటే.
ఇద్దరు కలిసిమెలిసి ప్రేమగా ఉండడం కోసం, అలాగే పిల్లలు మన మాట వింటలేదు అనుకునేటువంటి పరిస్థితుల్లో వాటి కోసం, అలాగే వివాహం కావట్లేదు అనుకునేటువంటి వాటి కోసం, విదేశీ ప్రయాణాల కోసం, సమస్య ఏదైనా యాంటీబయోటిక్గా ఇది తప్పనిసరిగా పనిచేస్తుంది నాన్న. ఇది కట్టుకున్న ప్రతి ఒక్కరూ దీని గురించి మంచిగా చెప్పిన వాళ్ళు తప్పితే మాకు పనులు కాలేదని కానీ దాని గురించి నెగిటివ్గా మాట్లాడినటువంటి వాళ్ళు కానీ ఎవ్వరు లేరు కాక లేరు, ఉండరు కాక ఉండరు. దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. దేనికంటే ఆ వేరుని కొన్ని దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం తెచ్చుకున్నటువంటి వేరు మొన్నదాకా నేను పెట్టింది, దానికి ఇంకో నాలుగు వేర్లు కలిపి మరీ ఇస్తున్నాం.
పెట్టినా
ఇప్పుడు ఐదు రకాల వేర్లు అవుతున్నాయి.
తాయెత్తు బుల్లెట్ తాయెత్తే, కాకపోతే లోపల వేరు మారుతుంది.
బుల్లెట్ తాయెత్తు అంతే నాన్న.
ఓకే.
ఇది ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో గొడవ వచ్చింది, భర్త అమ్మాయి కలిసి ఉండాలనుకుంటుంది భర్తతో, అతను ఫోటో ఇద్దరు కలిసి ఉన్నటువంటి ఫోటో తీసుకొని చక్కగా ఈ తాయెత్తు పెట్టేసి వాళ్ళ పేర్లు రాసుకొని మనసులో సంకల్పం చెప్పుకొని ఎర్రటి దారం చుట్టేసి చక్కగా ఇంట్లో నైరుతిలో పెట్టేసామని చెప్పండి. ఒక కవర్లో పెట్టేసి ప్రశాంతంగా తప్పనిసరి ఆటోమేటిక్గా దగ్గర అవుతారు. పిల్లల మాట వినాలి, మాట వింటలేదు, పిల్లల ఫోటో కూడా తీసుకోండి, దాని వెనక వాళ్ళ పేరు రాయండి, ఈ ఫోటోలు ఈ తాయితీ పెట్టేసేయండి, చక్కగా మొత్తం ఫోల్డ్ చేసేసి ఎర్రటి దారం చుట్టేసి ఒక కవర్లో పెట్టేసి మీ పిల్లల వస్త్రం ఏదైనా ఉంటుంది కదా ఆ వస్త్రంలో పెట్టేసి కవర్లో పెట్టేసి మూల పడేసండి, నైరుతి మూల. అంటే ఎలాంటి పనినైనా చేయదగినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక తాయితుగా చెప్పుకోవచ్చు నాన్న.
దీన్ని తీసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు లాభపడ్డ వాళ్ళే ఉన్నారు. సంవత్సరాలు అంటే ఒక దశాబ్ద కాలం నుంచి ఒక వ్యక్తుల దగ్గర, కొంతమంది వ్యక్తుల దగ్గర ఈ తాయెత్తు ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం ఇస్తే అట్లానే ఉన్నట్టు ఉంచుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు.
ఉన్నారు.
అలాగే దీంట్లో ఉన్నటువంటి ఒక గమ్మత్తు కూడా వెళుతున్నాయి కదా.
చాలా విదేశాలకు కూడా వెళ్తున్నాయి కదా గురుగారు.
మరి ఒక గమ్మత్తు ఏంటంటే దీంట్లో ఇస్తాను కానీ దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీదే.
అవును, మనవి చాలా మందికి. అవును గురుగారు, కాల్ చేశారు, మిస్ అయిపోయింది,
మిస్ అయిపోతూ ఉంటాయి. స్నానం చేసినప్పుడు టక్కన పోవటము, ఈ ఇక్కడి నుంచి.
పెట్టాను కనిపించలేదు.
నిజంగా నాన్న మా స్నేహితుడు ఒక అతను ఉన్నాడు,
మీరు చెప్పారా? అదే కాల్స్ వచ్చాయి నాకు నిజంగా.
అంతే.
ఎలా మిస్ అయిందో అర్థం అర్థం కాలేదు, గురుగారు చెప్పారు వీడియోలో అని చెప్పారు.
మా స్నేహితుడు ఉన్నాడు. మా స్నేహితుడికి కాస్త పరిస్థితి బాగాలేదు. చేతులు ఇట్లా పెట్టా, ఇట్లా పట్టుకో నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్న. ఇట్లా పట్టుకొని జస్ట్ మెట్ల కిందకి దిగాడు నాన్న. అన్న లేదన్నా పోయిందన్నా వచ్చాడు.
అసలు మిస్ అవ్వడానికి కారణం ఏంటి గురుగారు మరి?
అంటే వేరుకి ఒక ప్రాణశక్తి ఉంటుంది నాన్న.
అంటే నెగిటివ్ ఎనర్జీనా?
ఎవరి దగ్గర అయితే నెగిటివ్ ఉంటుందో వాళ్ళ దగ్గర తొందరగా నిలబడటానికి అవకాశం ఉండదు. Number one. Number two, ఆ ప్రాణశక్తి అనేటువంటిది దైవశక్తి కదా, తొందరగా నడుస్తూ ఉంటుంది. అది పోవాలి, వీళ్ళకి చెందడం అనేటువంటిది ఆ చెడుకి ఇష్టం లేక వాటిని పడేయించేస్తుంటుంది. సో కాబట్టి జాగ్రత్త పడాల్సినటువంటి ఇక్కడ సింపుల్ తాయెత్తు తీసుకుంటే మెళ్ళో వేసుకోండి, మెళ్ళో వేసుకుంటే క్లాత్ తీసుకొని కుట్టేసుకోవచ్చు చక్కగా.
జాగ్రత్త పడాలి.
నడువు కట్టుకుంటారు మొలతాడికి, దాన్ని కూడా క్లాత్ తీసుకుని చుట్టేసుకోవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు చక్కగా. కాబట్టి కొంచెం సాంబ్రాణి పొగ వేసి కట్టేసుకోవచ్చు, ఇంటికి కట్టవచ్చు. మరణానికి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం అది తీసి ఇంట్లో పెట్టి వెళ్ళాలి.
అంతే, ఇంకే ఎలాంటి నియమాలు లేవు.
మరలా వచ్చి లేవు, తల స్నానం చేసి మరలా శుభ్రంగా కడిగి పాలతో కడిగి నీళ్లతో కడిగి కాస్త అగరబత్తులు పొగ వేసి మళ్ళీ కట్టుకోవచ్చు. మరణం దగ్గరికి వెళ్ళి వచ్చారంటే అది పనికిరాదు, సింపుల్గా ఒకటే మాట. సో కాబట్టి ఎలాంటి నియమాలు ఉండవు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, అలాంటి ఇబ్బందులు కూడా ఉండొచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. లేదు ఇంట్లో ఎక్కడ పెట్టడానికి అవకాశం లేదు, మీ పిల్లలు మాట వింటలేదు, చక్కగా దిండు కింద పెట్టేసేయండి ప్రశాంతంగా. అదేం భూతప్రేత పిశాచాలు కాదు, దైవత్వంతో కూడుకున్నటువంటి కొన్ని వనమూలికలు అంతే.
ప్రకృతి పరంగా ఏర్పడింది
ప్రకృతి అంటేనే మనం అమ్మవారుగా భావిస్తాం కదా, కాబట్టి ప్రకృతి మనకి ప్రసాదించినటువంటి కొన్ని రకాల వనమూలికలు, వాటిల్లో సకల ధన జన వశీకరణం, సకల కార్య సిద్ధి పొందేటువంటి లక్షణాలు, తత్వము, శక్తి కలిగి ఉంటాయి.
అంతే కదా. అవును.
కాబట్టి ఈసారి ఇస్తున్నటువంటిది ఐదు రకాలుగా కల్పిస్తున్నాం. అదృష్టవంతులు తప్పనిసరిగా తీసుకోండి.
కానీ బుక్ చేసుకున్న వాళ్ళు కొంచెం కంగారు పెట్టొద్దు, టైం పడుతుంది.
టైం పడుతుంది, ఎక్కడికైనా వెళ్తుంది, ఎక్కడ విదేశాలు కూడా వెళ్తుంది నాన్న.
ఎక్కడికైనా వెళ్తుంది కదా గురుగారు, బయట నుంచి అన్నా బుక్ చేస్తాం వెళ్తున్నాయి, కానీ కొంచెం టైం పడుతుంది.
మనం సింగపూర్ కూడా పంపించాం కదా, మరి ఆవిడ ఫోన్ చేస్తారు, వచ్చింది మీ బుల్లెట్ తాయితులు గురువుగారు అని చెప్పి.
అవును పంపించాము. అవును అవును, కొంచెం టైం పడుతుంది. మ్యాక్సిమం కొంచెం వాట్సాప్లోనే అడగండి, కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా కూడా మ్యాక్సిమం.
అంతే. బిజీగా ఉంటే కాల్స్ లిఫ్ట్ చేయరు, ఖాళీగా ఉంటే ఏముంది చేయొచ్చు, కానీ కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి దయచేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ అడ్రస్ అవి తప్పనిసరిగా మీకు పంపించడం జరుగుతుంది.
మరి ఇంకెక్కడ దొరకవు కూడా గురుగారు ప్రోడక్ట్స్. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.